టీచ్ ఫర్ చేంజ్ ద్వారా 5 రాష్ట్రాల్లో ప్రభుత్వ స్కూల్స్ అభివృద్ధికై 2014 నుంచి పనిచేస్తున్నామని టీచ్ ఫర్ చేంజ్ చైర్మన్ మంచు లక్ష్మి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గత విద్యా సంవత్సరంలో 54 ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్ ల్యాబ్, స్మార్ట్ స్కూళ్లను ఏర్పాటు చేశామని, ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు పోటీ పడే విధంగా విద్యను అందించేందుకు మా సంస్థ లక్ష్యమని అన్నారు ఆమె. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని బగాయత్ స్కూల్ ఏర్పాటు చేసిన స్మార్ట్ స్కూల్ రూమ్ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, మంచు లక్ష్మి, క్లౌడ్4సి సీఈఓ శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. మాకు పార్టీలతో సంబంధం లేదు, మాకు అన్ని పార్టీలతో కలిసి స్కూల్స్ పిల్లల అభ్యున్నతి కోసం పనిచేస్తాం. యాదాద్రి భువనగిరి జిల్లా ఈ విద్యా సంవత్సరం క్లౌడ్4సి చైర్మన్ శ్రీధర్ రెడ్డి ఆర్థిక సహాయంతో 35 స్మార్ట్ స్కూల్స్ రూమ్లను ఏర్పాటు చేసి ప్రారంభించినట్టుగా మంచు లక్ష్మి తెలిపారు. శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తులను తీసుకొచ్చి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో స్మార్ట్ స్కూల్స్, కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడమే మా లక్ష్యమని అన్నారు. క్లౌడ్4సి చైర్మన్ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లాలోని మరో 100 స్కూళ్లలో కంప్యూటర్ ల్యాబ్, స్మార్ట్ స్కూల్స్ ను ఏర్పాటు చేస్తాను. నేను పుట్టిన భువనగిరి అభివృద్ధికే నా సంస్థ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అభివృద్ధి చేయడానికి నిధులు వెచ్చిస్తాను అని హామీ ఇచ్చారు. యాదగిరిగుట్ట సాంస్కృతిక పాఠశాల విద్యార్థులకు ఉపయోగపడేలా హాస్టల్ భవనం నిర్మిస్తాను అని హామీ ఇచ్చారు.
Thank you చెప్పాల్సింది నారాయణ రెడ్డి గారికి. 2022 నుంచి మా టీం మీతోటి పని చేస్తూ ఉంది. అండ్ మీ హెల్ప్ కానీ లేకపోతే మేము చేసేదంతా వృధా అవుతుంది ఈ పనులు. ప్రతి స్కూల్ హెడ్ మాస్టర్కి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ క్లౌడ్4C ఫౌండర్ శ్రీధర్ రెడ్డి గారికి ఒకటి చప్పట్లు వేసుకోండి. అది అండ్ నా ముద్దు పిల్లలకి ఈరోజు నేను ఇక్కడ నిలబడుతున్నానంటే మీ అందరి వల్లే, మీ అందరి సంతోషం నాకు కావాలి కాబట్టి. అండ్ ఈరోజు నేను అనుకున్నట్టే శ్రీధర్ గారిని తీసుకొచ్చి పైలట్ ప్రాజెక్ట్గా 33 స్కూల్స్కి తీసుకురావడంతో ఇంకో 100 స్కూళ్ళు యాడ్ అయ్యాయి. స్కూళ్ళు యాడ్ అవ్వడమే కాదు, కంప్యూటర్ ల్యాబ్స్ కూడా ప్రామిస్ చేశారు. మేము ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి వస్తుండగా అక్కడ సంస్కృత్ స్కూల్కి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా హాస్టల్స్ కడతానని హామీ ఇచ్చారు శ్రీధర్ గారు. శ్రీధర్ గారు, పని చెయ్యాలని అందరికీ ఉంటుంది, కానీ అది పని నిజంగా జరుగుతుందా లేదా అనడానికి టీచ్ ఫర్ చేంజ్ మీతో నడుస్తూ మీరు అనుకునిందల్లా ఈ ఊరికి అయ్యేటట్టు చూస్తామని నేను మీకు హామీ ఇస్తున్నాను. మా మాటని మన్నించి ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు thank you Anil Kumar గారు. మా పని ఏ గవర్నమెంట్ వచ్చినా మా పని ఆగకూడదు. Because మేము పని చేసే వాళ్ళం. మాకు బీజేపీ కావాలి, కాంగ్రెస్ కావాలి, తెలుగుదేశం కావాలి, అందరూ కావాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. Because మా పిల్లలు బాగా చదువుకోవాలి. వాళ్ళు ఇప్పుడు India is the youngest nation in the world. అది మామూలు విషయం కాదు. మన పిల్లల్ని మనం బాగా వాడుకోగలిగితే, బలహీన వర్గాల నుంచి మనం పిల్లలకి మోటివేషన్ ఇవ్వగలిగితే, ప్రైవేట్ స్కూల్ పిల్లల కంటే మన స్కూల్ పిల్లలకి ఒక అంబిషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందని నేను నమ్ముతాను.
టీచ్ ఫర్ చేంజ్ మంచు లక్ష్మి గారికి, ముఖ్యంగా వారికి, మరి ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా ఉన్నటువంటి మన భువనగిరి బిడ్డ శ్రీధర్ రెడ్డి గారికి, మరి వీరందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. మంచు లక్ష్మి గారు ఈ యొక్క ఇది టీచ్ ఫర్ చేంజ్ అనే కార్యక్రమం చేపడుతూ తెలంగాణలో కాక ఆంధ్ర రాష్ట్రంలో కూడా అనేక జిల్లాలల్లో ఎన్నో స్కూల్స్ అడాప్ట్ చేసుకొని మరి క్లాస్ రూమ్లో స్మార్ట్ రూమ్స్గా చేసే కార్యక్రమం చేస్తూ మరి మన యాదగిరి గుట్టలనే, మన యాదాద్రి జిల్లాలనే దాదాపు అంతకుముందు 56 స్కూల్స్ చేసి 56 స్కూల్స్ చేశారు కదండి. ఇప్పుడు దాదాపు 33 స్కూల్స్ మళ్ళీ ఇప్పుడు టేకప్ చేసి మరి అందులో భాగంగా ఇక్కడికెళ్ళే మన బగాయత్ భువనగిరి స్కూల్కి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం చాలా సంతోషం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సంవత్సరానికి 5 లక్షలు 10 లక్షలు ఫీజులు తీసుకునే స్కూల్స్ లో ఉంటాయి అట్లాంటి ఫెసిలిటీస్. ఓకే, అంటే మంచు లక్ష్మి గారు ఇంతకుముందు మాట అన్నారు, నా బిడ్డ ఎక్కడ పోతుందో ఈ పిల్లలకు కూడా అక్కడ ఎట్లా ఫెసిలిటీస్ ఉంటాయో మీకు కూడా అట్లాంటి ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పి వారి యొక్క ఆశయం. సో అట్లాంటి ఆశయం మంచి ఆశయం. సో అట్లాంటి అంటే ధనికుల బిడ్డలకు ఉండే ఫెసిలిటీస్ కూడా మీకు ఇచ్చే కార్యక్రమం ఈ టీచ్ ఫర్ చేంజ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నది. సో అంటే ఇక్కడే భువనగిరిలో చదువుకొని ఇట్లా మీలాకనే కింద కూర్చొని 8వ తరగతి వరకు భువనగిరిలో చదువుకొని ఈరోజు ఒక ఉన్నత స్థాయికి వచ్చి అంటే ప్రపంచ దేశాలల్లా అనేక దేశాలల్లా IT అని క్లౌడ్ సర్వీసెస్ కానీ ఇంటర్నెట్ సర్వీసెస్ చేస్తున్నారంటే చిన్న విషయం కాదు. ఈరోజు మళ్ళా మన ప్రాంతం ఈ గడ్డ మీద ప్రేమతోటి మళ్ళా వచ్చి మన కోసం మేలు చేసే కార్యక్రమం వీళ్ళంతా చేస్తున్నారంటే ఇది చాలా గొప్ప విషయం. ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు ఏడ మొదలైనాయి? మన ప్రభుత్వ పాఠశాలలో మొదలైనాయి అని చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇట్లాంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళే ఆ స్థాయికి ఎదిగినరు. మన ముందు బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఓకే.
చాలా ఆనందంగా ఉంది చూసి. నేను ఈ చదువుకున్న ఈ భువనగిరిలో ఒక మంచి కార్యక్రమంని స్పాన్సర్ చేయడం చాలా ఆనందంగా ఉంది నాకు. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, ఈ అనిల్ రెడ్డి గారు చెప్పినట్టు మేము ఇంకా కృషి చేస్తాం. మీరు మన మీడియా మిత్రులు అన్నట్టు భువనగిరి కాలేజీకి వీలైనంత వరకు సహాయం చేయడానికి ట్రై చేస్తాము. అండ్ మీ అందరి అభిలాష మేరకు తప్పకుండా ఈ ఈ ఈ కార్యక్రమాలకి తరచూ వస్తుంటామని అండ్ సపోర్ట్ చేస్తామని ప్రామిస్.